హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel Aadi and Ashwath Tales. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి బొబ్బర్లతో పునుగులు అండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నప్పుడైతే అమ్మ బ్రేక్ఫాస్ట్ కింద, పండగలు వచ్చినప్పుడు స్నాక్స్ కింద వేసి చూపించేది. అదిగో చూపిస్తున్నాను కదా, ఆ పప్పు అనమాట. ఇది నేను ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు నానబెట్టుకున్నానండి. మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావాలి అంటే నైట్ నానబెట్టేసుకోండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు పెట్టడం కూడా చాలా ఆరోగ్యకరం అనమాట. అవి వాష్ చేసుకుని డ్రైన్ అవుట్ చేసేయాలండి. అప్పుడు నేను మిక్సీ జార్లో వేయట్లేదు, గ్రైండర్లో వేస్తున్నాను. గారెల పప్పు ఎలా అయితే రుబ్బుకుంటామో వాటర్ వేయకుండా, అలాగే అసలు వాటర్ అనేది వేయకుండా రుబ్బుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది గారెల పప్పులాగా ఉండాలి సేమ్. ఆ గ్లాస్తోనే నేను ఆ పప్పు అయితే వేసానండి. చూసారు కదా కన్సిస్టెన్సీ ఎంత బాగుందో, అలా ఉండాలి. అంటే నలిగి నలగనట్టు. ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్పు వేసుకున్నాను. అందులో మూడు నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నాను. అండ్ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కొంచెం తీసుకొని కట్ చేసుకుని అవి హాఫ్ కప్ వేసుకున్నాను. జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, సాల్ట్ అనేది మన టేస్ట్కి బట్ తగ్గట్టు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మొత్తం మొత్తం అనేది కన్సిస్టెన్సీ అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న పునుగుల కింద వేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాంటి రెసిపీస్ ఇంకా మీకు చాలా అప్లోడ్ చేస్తూ ఉంటాను అన్నమాట నేను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. అప్పుడు పునుగులు వేసుకోండి. అప్పుడు అవి మాడకుండా మంచిగా కలర్ వచ్చి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలన్నమాట. ఇలాంటి వీడియోలు నేను రెసిపీస్ చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా మంచి మంచి రెసిపీస్ చేస్తూ ఉంటానండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు కదా, నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి అది ఫ్రై చేస్తున్నాను. అవన్నీ కూడా మంచి golden light golden brown colour వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. పిల్లలకైతే టమాటో సాస్తో పెడితే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే మనం గ్రీన్ చట్నీతో తినొచ్చు. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి చేసి షేర్ చేయండి. కింద బెల్ బటన్ ఉంటుంది, అదైతే క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.